అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే మనకు అనేక పథకాల ప్రయోజనాలు అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి 3000 రూపాయల డబ్బులతో పాటు కొన్ని రకాల సరుకులను కూడా ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే ఉంది. మరి ఈ యొక్క 3000 రూపాయలు మరియు సరుకులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి డిసెంబర్ నెల రేషన్ పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి డిసెంబర్ నెల రేషన్లో ఒక్క బియ్యం తప్ప ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం. మరి దానికి బదులుగానే ఇక్కడ మనకు ఈ వీరికి ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు మరియు కొన్ని రకాల సరుకులను పంపిణీ చేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొన్ని రకాల సరుకులను మరియు డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఉంది. మరి ఇది నిజమా కాదా? నిజంగానే రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి డబ్బులు మరియు సరుకులు పంపిణీ చేస్తున్నారా లేదా? ఒకవేళ పంపిణీ చేస్తే ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మనకు అందిస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకు ఈ యొక్క సరుకులను కూడా ఉచితంగా మీకోసం ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఆ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి అంటే మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేసేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఇలా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడడం వల్ల ఏంటంటే మీకు విషయం అనేది అర్థం కాదు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు అనేక పథకాలు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి అనేక పథకాలను అమలు చేస్తూ ఉంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ కూడా చేస్తూ ఉంది. కానీ డిసెంబర్ నెల రేషన్ పంపిణీలో ప్రభుత్వం ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదు. కేవలం రేషన్ బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక కొన్ని జిల్లాల్లో అయితే కొన్ని రేషన్ దుకాణాల్లో మనకు రేషన్ డీలర్లు కొన్ని రకాల సరుకులను ఉచితంగా ఏం పంపిణీ చేయలేదు, డబ్బులు ఇచ్చి పంపిణీ చేశారు. అంటే డబ్బులు తీసుకునే ఇక్కడ కొన్ని రకాల సరుకులను అయితే వారికి పంపిణీ చేశారు. మరి ఈ విధంగా అయితే జరిగిందనమాట ఈ డిసెంబర్ నెలలో. ఈ విధంగా జరగడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే మనకు ఈ నెలలో మనకు పండుగలు ఉన్నాయి, అలాగే మళ్ళీ కూడా జనవరిలో పండుగలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారికి ఏదో ఒక విధంగా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి డిసెంబర్ నెలలో ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు. దీంతో మనకి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా గతంలో ఏ విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మనకి కానుకలు పంపిణీ చేశారో పండుగ కానుకలు, అదేవిధంగా మనకు ఈ సంక్రాంతి కానుకగా కూడా అంటే క్రిస్మస్ కానుకగా ఇవ్వడానికి సమయం అనేది లేదు కాబట్టి మనకు సంక్రాంతి అంటే కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగ మొట్టమొదటిగా వస్తుంది కాబట్టి ఈ సంక్రాంతి పండుగ నుంచి కూడా ఈ పండుగ కానుకలను పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా 3000 రూపాయల డబ్బులు, అలాగే మనకు 6 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు మరియు పాత రేషన్ కార్డుదారులు అందరికీ కలిపి ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,46,00,000 కుటుంబాలకు పైగా ఈ రేషన్ కార్డులను అయితే స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేశారు. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కానుకను ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా అప్డేటెడ్గా ఉండాలని ఖచ్చితంగా మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అలాగే ఎవరికైనా ఇంకా రేషన్ కార్డులు అనేది లేకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అలాగే ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈ నెల 15వ తారీఖు లోపు ఇప్పటికే మంజూరైనటువంటి రేషన్ కార్డులను చాలామంది తీసుకోలేదని ఈ నెల 15వ తారీఖు లోపు ఖచ్చితంగా మీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును వెంటనే కూడా మీ రేషన్ దుకాణానికి వెళ్ళి లేదా మీ విఆర్ఓ గారిని కలిసి అంటే మీ యొక్క సచివాలయానికి వెళ్ళి అక్కడ విఆర్ఓ గారితో కలిసి మీరు ఈ యొక్క వేలిముద్ర అనేది వేసి మీ రేషన్ కార్డు అనేది తీసుకోండి అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పిందండి. చాలామందికి రేషన్ కార్డులు ఇంకా తీసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ గుర్తించడం జరిగింది. మరి రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఎటువంటి పథకాలు రావు, దాంతోపాటుగా ఈ యొక్క పండుగ కానుకలు కూడా రావు. మరి సంక్రాంతి కానుకగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రేషన్ కార్డుదారుడికి కూడా 3000 రూపాయల డబ్బులు, అలాగే 6 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి గతంలో కూడా ఈ కానుకలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు గతంలో కూడా ఈ పండుగలప్పుడు సంక్రాంతి పండుగ అప్పుడు సంక్రాంతి కానుకని, రంజాన్ అప్పుడు రంజాన్ తోఫా అని, క్రిస్మస్ అప్పుడు క్రిస్మస్ కానుక అని చెప్పేసి మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా మనకు ఈ యొక్క సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇప్పటికీ డిసెంబర్ నెలలో ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు. కేవలం రేషన్ బియ్యాన్ని మాత్రమే ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు కొన్ని రకాల సరుకులను ప్రభుత్వం పంపిణీ చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి సంక్రాంతి కానుకగా మనకు మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా 3000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిపైన అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారని కూడా ఒక సమాచారం అయితే ఉంది. దీంతో పాటుగా మనకు 5 రకాల సరుకులు, 6 రకాల సరుకులు అంటున్నారు. ఇందులో ముఖ్యంగా ఏ ఏ సరుకులు ఇస్తారని చెప్పి చూస్తే మనకు ఈ జనవరి నెలలో రేషన్ పంపిణీ ఉంటుంది కాబట్టి ఈ రేషన్ పంపిణీతోనే ఇవి కూడా పంపిణీ చేస్తారా, లేకపోతే రేషన్ పంపిణీ పూర్తయిపోయిన తర్వాత ప్రత్యేకంగా పంపిణీ చేస్తారా అనేది మాత్రం ఇంకా ప్రభుత్వం అధికారికంగా ప్రకటన ఇవ్వలేదు. ప్రస్తుతానికైతే మనకు జనవరి నెల రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది సంక్రాంతి పండుగ కంటే ముందు. మరి రేషన్ పంపిణీలో మనకు ఈ మాదిరి కాకుండా ఈ యొక్క ఒకటేసారి రేషన్ బియ్యంతో పాటుగా 6 రకాల సరుకులు అంటే పంచదార, అరకిలో పంచదార, అరకిలో పప్పు, అలాగే కిలో పంచదార, కిలో పప్పు, అరకిలో నెయ్యి, అరకిలో బెల్లం, ఈ వీటినన్నింటిని కూడా పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 5 లేదా 6 రకాల సరుకులు ఉంటాయని చెప్పేసి గతంలో ఏ విధంగా సరుకులు ఇచ్చారో వాటిని అదే విధంగా ఇక్కడ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ నెలలో కూడా అందుకనే ఎక్కువ సరుకులు అంటే ఎక్కువగా ఏవి సరుకులు ఏవి కూడా పంపిణీ చేయలేదని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవాలి. 5 లేదా 6 రకాల సరుకులతో పాటు ప్రతి నెల కూడా అంటే ఈ సంక్రాంతి పండుగ కనుకగా 3000 రూపాయల డబ్బులను కూడా అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇక సరుకులు అనేది రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తారు, డబ్బులు మాత్రం అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది ఉండాలి. ఇంకా ఎవరికైనా సరే నేను చెప్పిన విధంగా రేషన్ కార్డు లేకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ రేషన్ కార్డులో మీ పేరు లేకుండా ఉంటే కూడా వెంటనే కూడా మీ రేషన్ కార్డులోకి మీ పేరు అనేది యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు మరింత మేలు జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాల ద్వారా మీకు ఈ యొక్క డబ్బులతో పాటు రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీంతో పాటుగా ఇప్పటికే రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఇంతవరకు రేషన్ కార్డు అనేది తీసుకోకుండా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా మీరు వెంటనే కూడా సచివాలయానికి వెళ్ళి రేషన్ కార్డు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం ఇక్కడ మీకు ప్రభుత్వం అయితే డబ్బులు మరియు సరుకులను పంపిణీ చేస్తామని చెబుతూ ఉన్నారు. అలాగే రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా దీంతో పాటుగా మనకు కొన్ని పథకాలను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మరి ఈ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఈ జనవరి నెలలో కూడా మనకు పింఛన్లు మరియు అలాగే మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి 1500 రూపాయల పథకాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఈ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని కూడా నేను ఆల్రెడీ వీడియోస్ రూపంలో మీకు తెలియజేయడం జరిగింది. మీరు ఆ విధంగా కనుక చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనవరి నెలలో ఈ యొక్క సరుకులతో పాటు 3000 డబ్బులు అలాగే ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి రేషన్ కార్డులో ఎటువంటి తప్పులు లేకుండా చూసుకోండి. అలాగే రేషన్ కార్డుకి ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోండి. దీన్నే ఈకేవైసీ అంటారు. ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోవద్దు. దాంతోపాటుగా ఈ యొక్క రేషన్ కార్డులో మీ పేర్లు లేకుండా ఉంటే యాడ్ చేసుకోవడం కానీ, అలాగే రేషన్ కార్డులో లేకుండా ఉంటే కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, ఇంకా ఎవరైనా రేషన్ కార్డులు తీసుకోకుండా ఉంటే తీసుకోవడం కానీ, అలాగే ఇప్పటికే అప్లై చేసుకుని మీకు ఇంకా రేషన్ కార్డు రాకపోతే ప్రింట్ తీసుకుని పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఖచ్చితంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఇవన్నీ కూడా అమలు చేస్తామని మన కుటుంబ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి.